Andhra Pradesh రాష్ట్రంలో వైసీపీ పార్టీ ఇంత దారుణంగా ఓడిపోయిందనే దానిపైన ఎవరి దగ్గర ఆన్సర్ లేదు. అందరూ తలలు పట్టుకుంటున్నారు. ఇక ఓపిక లేని వారు పార్టీ మారిపోతున్నారు. ఇప్పటికే చాలా మంది వైసీపీ నేతలు పార్టీని వీడి జనసేనలోకి వెళ్లారు. జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులు బాలినేని శ్రీనివాస్ రెడ్డి లాంటి నేతలే వైసీపీని వీడటం దారుణం. అయితే కీలక నేతలు జారుకుంటున్న నేపథ్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముందు వైసీపీ కార్యకర్తలు అలాగే కీలక నేతలు ఒక డిమాండ్ పెట్టారట. వైసీపీ సలహాదారులు సజ్జల రామకృష్ణారెడ్డిని తప్పించాలని ఒకే పట్టు పట్టారట వైసీపీ నేతలు. ఈ డిమాండ్ను మొన్న ఎన్నికల్లో ఓడిపోయినప్పటి నుంచి jagan ముందు పెడుతున్నారట. అయినప్పటికీ వైసీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. కానీ తాజా సమావేశంలో మాత్రం jagan దీనిపైన దృష్టి పెట్టినట్లు వార్తలు వస్తున్నాయి. వైసీపీ సోషల్ మీడియాలో కూడా ఇదే వార్త చక్కర్లు కొడుతోంది. దీంతో ఈసారి ఖచ్చితంగా సజ్జల రామకృష్ణారెడ్డి పైన వేటు పడక తప్పదని చెబుతున్నారు. ఆయన సలహాదారులుగా ఉండి వైసీపీ పార్టీకి ఎలాంటి ప్రయోజనం లేదని నేతలందరూ ఒకే తాటిపైన నిలబడి చెప్పారట. దీంతో jagan కూడా వారి నిర్ణయానికి ఓకే చెప్పినట్లు సమాచారం. మరో 4-5 రోజుల్లోనే సజ్జల రామకృష్ణారెడ్డి పైన వేటు పడే ఛాన్స్ ఉందని సమాచారం. దీంతో సజ్జల స్థానంలో ఓ ప్రముఖ పాత్రికేయుడిని సలహాదారుగా పెట్టుకోవాలని అనుకుంటున్నారట. దీనిపై అధికారిక ప్రకటన కూడా త్వరలోనే రాబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి.